నా వీడియోస్ని చూసి నాకు జెలసీ తెప్పిద్దామని చెప్పి వాళ్ళైతే రివర్స్లో పెట్టడం మొదలు పెట్టారు. ఇంతకీ ఆ వాళ్ళెవరు, ఇంకెవరు, మా వాళ్ళు ఉన్నారు కదా జర్మనీలో. ఈ ఇద్దరు శిశింద్రీలు ఇంకా నేను ఎవ్రీ ఇయర్ ఈ స్నోమ్యాన్ని తయారు చేద్దామని చాలా చాలా ట్రై చేస్తూ ఉంటాము. బట్ ఫస్ట్ టైం చాలా చాలా బాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ చేసాం కానీ చాలా చిన్న స్నోమ్యాన్ చేసాము. బట్ ఈసారి మాత్రం అద్దరు కొట్టేశారు మా వాళ్ళిద్దరూ. చేయడమే కాకుండా ఇంకా వాళ్ళ నాన్నతో వీడియో తీసుకొని మళ్ళీ నాకు పెట్టడం ఒకటి. దాని అర్థం మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం క్లియర్ కట్గా అర్థమైంది. మేము ఇక్కడ నువ్వు లేకపోయినా సరే ఇంత ఎంజాయ్ చేస్తున్నామని నాకు చెప్పటం. రీజన్ ఏది ఏమైనా వాళ్ళు హ్యాపీ ఉన్నారు, అది చాలు నాకు. కానీ నేను వెళ్ళటానికి కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓన్లీ ఇంకా 12 రోజులు మాత్రమే ఉన్నాయి నేను జర్మనీ వెళ్ళిపోవటానికి. అయ్య బాబోయ్, ఈ కౌంట్ డౌన్ ని చేయకుండా ఉంటేనే బెటర్ ఏమో. వెళ్ళటానికి హ్యాపీయే కానీ ఆ వింటర్ని తలుచుకుంటేనే భయం వేసేస్తుంది అసలు. రోడ్లతో పాటు చెట్లు ఇల్లులు కూడా మంచుతో కప్పేసుకున్నాయి ఇక్కడ. చిన్నప్పుడు ఎంతమంది పెద్దవాళ్ళు నన్ను దీవించారో చల్లగా ఉండమ్మా అని. మేబీ ఆ దీవెనల ఎఫెక్ట్ ఏమో జర్మనీ వచ్చి పడ్డాను నేను.
పద పదండి, ఇద్దరు పదండి.
ఉన్న స్నో సరిపోదు అన్నట్లు ఇంకా చేతిలోకి తీసుకొని ఆడుకోవడం ఒకటి. నిజం చెప్పాలంటే స్నో పడినప్పుడు కంటే కూడా స్నో పడిపోయి అది పోయిన తర్వాత చలి ఎక్కువ ఉంటుంది. కానీ నేను ఈ 2.5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో తెలుసుకున్నది ఏంటంటే, తల మీద పెట్టుకునే క్యాప్ నుంచి కాళ్ళకి వేసుకునే షూస్ వరకు కూడా అన్ని పర్ఫెక్ట్గా వేసుకుంటే ఏది మర్చిపోకుండా అప్పుడైతే ఈ చలిని ఈజీగా మనం హ్యాండిల్ చేసేయవచ్చు. వీడియోలో చూపిస్తున్న సరౌండింగ్స్ అంతా కూడా మా ఇంటి సరౌండింగ్స్. ఎంత బాగుందో అసలు ఈ స్నోతో కప్పేసుకొని. ఇటువంటి స్నోఫాల్ ఎంతమందికి ఇష్టమో నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ నా వీడియోస్కి మీరు ఇచ్చే హ్యూజ్ రెస్పాన్స్కి నేనైతే ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉంటాను. చూసుకోకుండా ఎవరికైనా రిప్లై ఇవ్వకపోయినా కొంచెం అర్థం చేసుకోండి, because ఇక్కడ నేను చాలా చాలా బిజీ ఉన్నాను. బట్ స్టిల్ మీతో కాంటాక్ట్లో ఉండాలని చెప్పి ఎవ్రీడే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నా. నేను చెప్పకపోయినా మీరు అర్థం చేసుకుంటారని తెలుసు, బట్ స్టిల్ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను.